చితివని మహాబలవంతుడు అని అనుకుంటేనే రోస లచ్చ పరాక్రమ హీనుడవై అది పాదములు తినుచుంటివి. ఇది నీ పౌరుషము.
ఏమేమి? రోషలక్ష పరాక్రమహీనుడనుగా మతీయ దుర్వర ప్రతాపాదులు నీకివే చవి చూపెద. పాలనేత్ర విజయములకు దారుణాస్తంభులు నా చెంతనున్నవి. ఇంకనూ పాయలేదు. మరియు నా శంకరుని కరుణ కటాక్ష దత్త పాశుపతాస్త్రమిదిగో.
ఆ నీ పాశుపతత్ర మహాత్యములు దారుణాస్త పటోత్తములు అడగనేలా హతమానములై తేజ వీరులకు నివాస కౌచ కాలకేయాదులు గెలుచుటయు తనకు తానై ఓడదలసి వచ్చిన శంకరు నిర్ధించుటయు ఒక మహాప్రతాపమును ఊహించుకుంటివి. అదియును కాక నిండు మగతనము లేక, నిండు మగతనము లేక సగమాడదీగు మహేశ్వరుడు ప్రసాదించిన ఆశ్రమములా మమ్ము విరపించినది.
ఏమి? రుద్రుడు నిండు మగతనము లేనివాడా? ఆతడు సగమాడుదయ. అవును బావ, అవును. రుద్రుడు నిండు మగతనము లేనివాడి, అతడు సగమాడుదయ కావచ్చునేమో కాని మరి తమరు బావ మరచితిరా? అవునులే, మీరు అవతార పురుషులు కదా, ఎట్లు జ్ఞప్తికి ఉండును. ఆనాడు ఆనాడు భస్మాసుర భార్య నుండి శంకరుని రక్షించుటకే వెళ్ళి భస్మాసుర ధాటికి ఓర్వలేక తమరు సంపూర్ణముగా ఆడుదానవగుదువే ఆడుదానవు. నీవు నిరంతర నారీలోలుడవు. శంకరుని పౌరుషము ఎంచనక్కరలేదు. ఈ అర్జుని గెలుచుటకు, ఈ అర్జుని గెలుచుటకు సత్యభామాదేవిని వెంట పెట్టుకొని వచ్చి తుచ్చులగు నరకాసురాజులను గెలుచుతనుకుంటివి కాబోలు.
అట్టనుకునలేదు.
మరి ఎట్లనుకుంటివి?
ఎట్లనుకుంటున్నా గురుపద జన సమక్షమున నిండు పేరలకమున పగదండు భార్యను జుట్టు బట్టి కోకలు వెతుతుండగా అప్రజోదకుడట్లు చూసుతూ ఊరకుండుతూ అనుకుంటుని.
ఆ
సిగ్గుల తల వంచుకునక ఇంకా ఏ ప్రగల్భములు కట్టేది ప్రగల్భములు.
ధర్మమునకు కట్టుబడి ఇండుటచే ఊరకుండా వలస వచ్చును కోని మా కంటివి చాలక ఊరకుంటుమా ఏమి? మేము ఈ అరణ్య వాసానంతరము పాండవులు ధార్తరాష్ట్ర శత నిర్మూలనము చేయనప్పుడే మా పరాక్రమం ఏమిటో నీవు ఎరుగగలవు.
ఈ ప్రగల్భమునకేమిలే మందాకి నందన కుంభ సంభవ రాజయ్య ప్రముఖ వీర యోధ కల్పితముకు ధార్తరాష్ట్ర సైన్యము నీచ అవలీలముగా నిర్మూలించబడటకు అంత తేజ వివీనము కాదు బావా. ఎన్ని మాటలు ఎందుకు ఇప్పుడు నా చతుర్బాహువులు
చతుర్బాహువులు చతుర్లక్ష గోకర్ణ పరిపాలనంబుకైనను, చతుస్సహస్ర కాముని దృఢ ఆలింగములకైనను అక్కరకు వచ్చునేమో నీ చతుర్బాహువులు. బావా, ఈ విజయుడు చతుర్దశ విద్యలు నేర్చి చతురంగ బలోపేతుడై చతురపాయములు నెరింగి చాతుర్వర్ణ్య ధర్మ ప్రకారమున చతురంగాది పరీత భూతలమును చతురతతో పాలించిన ఈ విజయుని గెలుచుటకు నీ చతుర్బాహువులు ఉపకరింపవు.
నీ వాచలత్వము మేర మీరుతున్నది. ఇట్లా అతిక్రాంత మర్యాదల వైభవము సుత లేదు.
కానీ చక్రాయుధ ప్రతిమలమగు గాంధీవము నాకు ఉన్నదిలే భావా.
ఉన్నదిలేవయ్యా, మృగముల చంపిన కిరాతులు వీళ్ళు చేపోలినంత మాత్రమున ఎవరికి వెరుపు కలిగించదు.
ఏమి నే కిరాతకుడనా? నే కిరాతకుడనా? అట్లైన తమరు గారడీ విద్యలవాడవు కావా భావా? అందుచేతనే గారడి వాని కరమునందుండు పెన్నము వంటి చక్రము ధనిచ్చిన నీవును హాలికుడు విధమున నాగులు భుజమున దాల్చు మీ సహోదర వీరుడు బలభద్రుండును మాకు వెరపు కలిగింపగలరా?
ఓరి నిర్మిత్త మహత్తరివాదశీల, లోకైక పూజటకు మా అన్నగారి మాట ఇక్కడ తడవనేలా? అవునులే, మీ వలే మా అన్న సూర్యగారు.
మా యన్న ధర్మరాజు జగత్ ప్రసిద్ధుడు, సత్య సంపన్నుడు, మానసుడు మాయన్న. అట్టి మా ఎన్నకు మీ ఎన్నకు, మా ఎన్నకు మీ ఎన్నకు ఏ అంశమునందు సాటియే? మాయన్న ధర్మరాజు. మరి మీ అన్న అధర్మరాజు, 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 అధర్మరాజు.
తల్లి పుట్టిన ప్రశంస మేనమామ యొక్క కాదు. పేరు పలుకండు మాట ప్రేమ చేత మనసు విషము.
ఎదుట పొగడు.
చిరసహవాసము చేసియు తప్ప తత్వ సౌరభములు గ్రహింపజాలనట్లు నీవు మాకు చిర పరిచితుడవయ్యు యుధిష్ఠిరాజులకు మా సహోదరుల సౌజన్యమును గ్రహింపజాలవైతివి. బావా, వేయేండ్లు తల క్రిందులుగా తపంబు చేసినను మీరు మాకు సాటి రారు, రారు, రాలేరు.
యథార్థము, యథార్థమే బావా. ఏలయనగా నిత్య చంపక రాజనారి ధనంజని శంభుడా
<laughs>
నీవు నీ అన్నదమ్ములు నేతృకాంత నేతృత మమమోదర మిత్రులంతా జలదు వెలదుకు దారుని శత్రులంతా మీ సహోదరులకు మీ సహోదరులకు సాటి మీ తలంచురా.